ఓ నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతి నమ ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతో ముఖం నృసింహం భీషణం భద్రం నమామ్యహం ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ మాసం అంటే జూన్ నెల రాసులకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం మరి గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మనకి మేషరాశిలో వృషభ రాశిలో వచ్చేటప్పటికి రేవు నాడు మిథున రాశిలో గురుడు కర్కాటక రాశిలో కుజుడు మరి మేషరాశిలో శుక్రుడు మీన రాశిలో శని రాహు కుంభరాశిలో కేతు సింహరాశిలో ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం ఉండడం ద్వారా ఇది సర్పదోష సంబంధమైందని అంటూ ఉంటారు ఏదైనప్పటికీ దీని యొక్క ప్రభావం వల్ల అవచ్చు మనం వ్యక్తిగతమైనటువంటి రాసులకి ఈ జూన్ నెల ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం బాగా ఆలోచిద్దాం తద్వారా సులభమైన పరిహారాల ద్వారా ఈ రాసుల్లో ఉన్నటువంటి మనకి సులభమైన పరిహారాల ద్వారా తప్పనిసరిగా దానిని మనం చెడు ప్రభావాన్ని నివారించుకుంటూ సన్మార్గంలో వెళ్ళడానికి జ్యోతిషం ఒక లైట్లో మనకు ఉపయోగపడి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఇది హ్యాండ్ బుక్ అంటారు కర సాధన లాంటిది పంచాంగం ముంచేత ఖగోళలో ఉన్నటువంటి గ్రహాల ఆధారంగా తీసుకుని చెడు వస్తుందనేప్పుడు జాగ్రత్తలు మంచి వస్తుందన్నప్పుడు కొంచెం వేగవంతంగా వెళ్ళి మన విజయాన్ని మనం సాధించగలుగుతాం చెడు వస్తుందన్నప్పుడు ఏ సులభమైనటువంటి పరిహారాల ద్వారా దాన్ని మనం నివారించుకోవచ్చు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి దీన్ని ఒక గైడెన్స్గా మాత్రమే సేకరిస్తూ మనం వెళ్ళట్లేదని తప్పకుండా మన విజయాన్ని సాధించగలుగుతాం రెండవ విషయం ఉద్యమైన ఈ శత్యంతి కార్యాడ మన యొక్క ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలి ప్రయత్నం చేతనే విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి మా కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని పది మందికి అందిస్తారని ఆశిస్తూ మేషరాశి ఈ మేషరాశి వారికి వారు చాలా అంటే ఈ మాసం చూసినట్లయితే చాలా అనుకూలమైనటువంటి వాతావరణం కనబడతారు అంటే దృఢమైన నిశ్చయంతో కొన్ని చేసినటువంటి తప్పులను సవరించుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు మొట్టమొదటి పదిహేను రోజుల కంటే తర్వాత పదిహేను రోజులు చాలా అత్యద్భుతంగా ఉంటుంది తర్వాత పదిహేను రోజుల్లో క్రయ అవ్వచ్చు ఆర్థిక ప్రోత్సాహం అవ్వచ్చు అన్ని విధాలా కూడా మనం విజయాన్ని సాధించగలుగుతాం ఎందు గురించి అంటే మనకి పదిహేను రోజుల తర్వాత సూర్యభగవానుడు తృతీయ స్థానంలోకి వెళ్తాడు అంటే రవి సూర్యభగవానుడు తృతీయ స్థానంలో అత్యద్భుతంగా యోగిస్తాడు ఇప్పుడు మిగిలిన గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి ప్రతి పనిలో కూడా మనం శ్రద్ధ అనేది వహించవలసిన అవసరం ఉన్నది విద్యార్థులు దక్షిణామూర్తిని శ్రద్ధగా పూజించాలి రాజకీయ నాయకులకైతే అవకాశాలు తగ్గుతాయి వృత్తుల పరంగా ఉన్న వారికి పబ్లిక్ రిలేషన్స్ తగ్గుతాయి కళారంగం వారికి కూడా అవకాశాలు తగ్గుతాయి ఏదైనా ఆర్థిక సర్దుబాట్లు ఆత్మస్థైర్యం బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఇవన్నీ కూడా మనకి జూన్ పదిహేను నుంచి జూన్ నెలాఖరు వరకు యోగించేటువంటి అవకాశాలు ఉన్నాయి చెత్త ముఖ్యమైన వ్యవహారాలని రుణ ప్రయత్నాలు కోర్టు ప్రయత్నాలు ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు ముఖ్యమైన ఇంపార్టెంట్ చేయాలన్నట్లయితే మాత్రం మనం జూన్ పదిహేను తర్వాత చేయడానికి మంచిది ఏదో కొంతకాలం విందులు వినోదాల్లో పాల్గొనడానికి అంటే సమయానికి నిద్ర సమయానికి భోజనము లభిస్తాయి మిగిలినటువంటి వ్యవహారాలన్నీ కూడా ఒక పని రెండు మూడు సార్లు చేయాలి చికాకులు శ్రమ మానసికమైన అశాంతి ఇవన్నీ తోడవుతాయి విద్యార్థులు ఎక్కువ శ్రమ పడాలి రాజకీయ నాయకులు వృత్తుల పరంగా ఉన్న కూడా సామాన్యం వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా నూతనమైన వ్యాపార ప్రయత్నాల విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది ఇకపోయి ఈ రాశి వారు ఎక్కువగా ఇరుపు కలర్ వాడండి నెంబర్స్లో మీకు వీలైనట్లయితే నాలుగు ఏడు తొమ్మిది సంఖ్యలు వాడండి దానాల్లో ఎక్కువగా చేయాలన్నట్లయితే తెల్లదానం చేయండి నూనెను మరి దేవాలయాల్లో తప్పనిసరిగా ఇవ్వండి తద్వారా మీకు శని స్తోత్రాన్ని రోజు పఠిస్తూ నవగ్రహ ప్రదక్షిణ చేసినట్లయితే తప్పకుండా ప్రాబ్లమ్స్ తగ్గి కాస్త ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి మేషరాశి ఈ మేషరాశి వారికి వారు చాలా అంటే ఈ మాసం చూసినట్లయితే చాలా అనుకూలమైనటువంటి వాతావరణం కనబడతారు అంటే దృఢమైన నిశ్చయంతో కొన్ని చేసినటువంటి తప్పులను సవరించుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు మొట్టమొదటి పదిహేను రోజుల కంటే తర్వాత పదిహేను రోజులు చాలా అత్యద్భుతంగా ఉంటుంది తర్వాత పదిహేను రోజుల్లో క్రయ విక్రయాదులు అవ్వచ్చు ఆర్థిక ప్రోత్సాహం అవ్వచ్చు అన్ని విధాలా కూడా మనం విజయాన్ని సాధించగలుగుతాం ఎందు గురించి అంటే మనకి పదిహేను రోజుల తర్వాత సూర్యభగవానుడు తృతీయ స్థానంలోకి వెళ్తాడు అంటే రవి సూర్యభగవానుడు తృతీయ స్థానంలో అత్యద్భుతంగా యోగిస్తాడు ఇప్పుడు మిగిలిన గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి ప్రతి పనిలో కూడా మనం శ్రద్ధ అనేది వహించవలసిన అవసరం ఉన్నది విద్యార్థులు దక్షిణామూర్తిని శ్రద్ధగా పూజించాలి రాజకీయ నాయకులకైతే అవకాశాలు తగ్గుతాయి వృత్తుల పరంగా ఉన్నవారికి పబ్లిక్ రిలేషన్స్ తగ్గుతాయి కళారంగం వారికి కూడా అవకాశాలు తగ్గుతాయి ఏదైనా ఆర్థిక సర్దుబాట్లు ఆత్మస్థైర్యం బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఇవన్నీ కూడా మనకి జూన్ పదిహేను నుంచి జూన్ నెలాఖరు వరకు యోగించేటువంటి అవకాశాలు ఉన్నాయి చేతి ముఖ్యమైన వ్యవహారాలని రుణ ప్రయత్నాలు కోర్టు ప్రయత్నాలు ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు ముఖ్యమైన ఇంపార్టెంట్ చేయాలన్నట్లయితే మాత్రం మనం జూన్ పదిహేను తర్వాత చేయడానికి మంచిది ఏదో కొంతకాలం విందులు వినోదాల్లో పాల్గొనడానికి అంటే సమయానికి నిద్ర సమయానికి భోజనము లభిస్తాయి మిగిలినటువంటి వ్యవహారాలన్నీ కూడా ఒక పని రెండు మూడు సార్లు చేయాలి చికాకులు శ్రమ మానసికమైన అశాంతి ఇవన్నీ తోడవుతాయి విద్యార్థులు ఎక్కువ శ్రమపడాలి రాజకీయ నాయకులు వృత్తుల పరంగా ఉన్న వారికి కూడా సామాన్యం వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా నూతనమైన వ్యాపార ప్రయత్నాల విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది ఇతమ ఈ రాశి వారు ఎక్కువగా ఇరుపు కలర్ వాడండి నెంబర్స్లో మీకు వీలైనట్లయితే నాలుగు ఏడు తొమ్మిది సంఖ్యలు వాడండి దానాల్లో ఎక్కువగా చేయాలన్నట్లయితే తెలదానం చేయండి నూనెను మరి దేవాలయాల్లో తప్పనిసరిగా ఇవ్వండి తద్వారా మీకు శని స్తోత్రాన్ని రోజు పఠిస్తూ నవగ్రహ ప్రదక్షిణ చేసినట్లయితే తప్పకుండా ప్రాబ్లమ్స్ తగ్గి కాస్త ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి